అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అబ్సల్యూట్లీ సార్, విమల్ థియేటర్లో జరిగిన హిస్టీరిక్ సెలబ్రేషన్స్ మేము చూసాము, ఎంజాయ్ చేసాము. అన్ని థియేటర్స్లో కూడా అదే రిపీట్ అవుతోంది. Power star box office power ఏంటో నిరూపితం అవుతోంది. సో నవీన్ సార్, మీరు కూడా ఒక్క రెండు మాటలు ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. First of all, congratulation to entire team of Hari Hara Veera Mallu, especially రత్నం గారికి ఫర్ this huge blockbuster. రాష్ట్రం అంతా ఒకే మాట అండి, రాత్రి నుంచి సినిమా అవంగానే అన్ని చోట్ల నుంచి బ్లాక్ బస్టర్ రిపోర్టు. ఇంకా మిగతా అంతా రవి చెప్పింది, నేను చెప్పింది ఆల్మోస్ట్ సేమ్. నైజాంలో రికార్డ్ కలెక్షన్స్ చూడబోతాను ఫస్ట్ డే, అండ్ రేపు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. And we request everybody to come to theatres and watch the film. Thank you.
Thank you sir, thank you so much. And ఇంత భారీ చిత్రాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని అంతే అద్భుతంగా హ్యాండిల్ చేసి ఎగ్జిక్యూట్ చేసినటువంటి మా డైరెక్టర్ జ్యోతికృష్ణ గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.